అందుకు ఒక్కసారి ప్రచారం అద్భుతంగా జరుగుతుంది మీ అందరికీ ముందే చెప్పాను మాకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మా ముఖ్యమంత్రి గారు అన్నీ మనం చేసింది ఎంతో గొప్పగా చెప్పుకునేటప్పుడు ఏం అబద్ధాలు చెప్పలేదు మా మేనిఫెస్టోలో ఏం అమలు చేశాము ఏం పెట్టి హామీలు ఇచ్చామో తప్పకుండా అదేవిధంగా మన టీడీపీ వాళ్ళు వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో ఏం అమలు చేయలేదు అందుకే ఈ రోజు అబద్దాలు చెప్పాల్సి వస్తుంది అబద్దాలు చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి మాకు కష్టం ఏం లేదు ఇంటింటికి పోయి గొప్పగా కాలేజ్ వచ్చి ప్రచారం చేయొచ్చు చాలా బాగా జరుగుతుంది అందుకే మీరు చూస్తే మా టీడీపీ అభ్యర్థి ఎవరున్నారు ఆయన ఇవన్నీ మళ్ళీ వదిలేసుకొని నా ఆయన అందరం చూసి ఓటేయాలంటే అందరూ స్పెషల్గా ఎంతవరకు ఆయన అందరం చూసి ఓట్ చేస్తారో ఆయనకి తెలియాలి తప్పకుండా ప్రజలు నిన్న మళ్ళీ నా చదువు గురించి ఆయన చదువు గురించి ఏదో మాట్లాడాలి నేను ఐఐటి అంట ఆయన బీకామ్ అంట బీకామ్ అయినా ఇది జైలు పంపించే విద్య ఉందంట ఆయన కరెక్ట్గా చెప్పారు ఆయన హయాంలో పక్ష రాజకీయాలు నిద్ర రాజకీయాలు అప్పుడు మన ఆంధ్రప్రదేశ్ విభజన జరుగుతూ ఉంటే కొన్ని మంది ఆ రోజు అడ్యుకేషన్ చేస్తే వాళ్ళని జైల్లో పెట్టించి లక్ష్య సాధింపు చేసుకుని ఆ రోజు జైల్లో పెట్టించి ఆయన మళ్ళీ ఫైనాన్స్ మినిస్టర్ అయినారు అది ఆయన గొప్పతనం ఆయన బీకామ్ చేసిన ఆయన బీకామ్ చేశారు లక్ష్య డిస్కషన్ చేసినా మనకు తెలియదు నేను అనుకోవడం డిస్కషన్ చేసుకుంటాను లేకపోతే అట్లాంటి నీచమైన ఆలోచన ఎవరికి వస్తారు